2 ఎకరాలు మొక్కజొన్న చేసిన, 2 ఎకరాల పొలం చేసిన.
చేసినావా? నీళ్ళు వస్తున్నాయా? పారుతున్నా పంట పొలాలు పారుతున్నాయా?
ఓ ఆగం కొంత ఎండిపోతున్నాయి. Revanthreddy వచ్చిన కానుంచి పాడైపోయాయి, సంసారం మొత్తం లోపలికి అయిపోయాయి.
Revanthreddy వచ్చినప్పటి నుండి ఎందుకని మంచిగా చేస్తున్నా చెప్తా ఉన్నాడు కదా.
ఎక్కడ మంచి నీళ్ళు లేవు, పాడు లేవు. వాని అంత బట్టే వాళ్ళు Rythubandhu పడలే, మాఫీ చేస్తాను మాఫీ చేయలే. ఏ జలమాల రుణం అనే లంజాడు నేను చెప్తా అంటే ఈయన కుటా ఓటేసినారు.
Revanthreddy సార్కా? ఓకే.
కోసా వచ్చేవారు కసడగల కావలి ఉంచి KCR మంచి పని చేసినాడు.
ఎవరు మంచి పని చేసిళ్ళు? ఏం పనులు చేసిండే?
మొత్తం కాళేశ్వరం కట్టినాడు, మళ్ళా కరెంట్ 24 గంటల కరెంట్ ఇచ్చినాడు, ఇంటి ఇంటి నీళ్ళు ఇచ్చినాడు, పట్టా భూములు అంతా ఎక్కడనో పట్టా లేదు పెట్టి లేదు, మొత్తం పట్టా చేయించినాడు భూమికు. మళ్ళా Rythubandhu మంచిగా ఇచ్చినాడు. మళ్ళీ అన్ని సేకరణ చేసిన మొక్కల పద్ధతిలు లేసి సూర్య భగవాన్కు మొక్కినట్టు మొక్కుతాను ఈ KCR కి.
ఎవరిని? మరి Revanthreddy సార్ మళ్ళీ గెలిచేటట్టు ఉన్నాడు కదా, మరి పనులు బాగా చేస్తున్నా అన్నట్టుగా కూడా జనాలు కూడా బాగానే చెప్తా ఉన్నారు కదా.
అరే రే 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 గెలవలేడు వాని, జలమలా గెలవలేడు. జలమలా కూడా గెలవలేడు.
ఎందుకని?
వాడు చేసిన కథలకు వాడు చేసిన మోసాలు 100 అబాధం. పొద్దట్టి లేస్తే అన్నీ అబాధాలే.
Rythubandhu ఇచ్చినా అని చెప్తా ఉన్నాడు, రుణమాఫీ చేసినామని చెప్తా ఉన్నాడు.
ఏం చేయలే వాని సత్యనారాయణ అవుతాడు. వాని చేసిన ఇప్పుడు కేటీఆర్ అయినా మంచోడు, హరీష్ రావు అయినా KCR బిడ్డ మొక్కాలే పోతాడు. 40 రోజులు నీళ్ళు వదిలిపెట్టరు, రైతులు మొత్తం చచ్చిపోతున్నారు. ఒక్క 40 రోజులు మాకు ఓటే ఎక్కువ కానీ నువ్వైనా గెలువు కానీ రైతులు ఆగం అయిపోతానని టీవీలో అంటున్నాయి రోజు. నేను ఇంటనే ఉన్నా. KCR ఏమన్నాడు, వద్దు నువ్వైనా మంచిగా కాపాడుకో మడవా, నేను గెలవకున్నా మంచిది కానీ రైతులకు మంచిగా చూసుకో అని. గెలవంగానే అలిగిపోతున్నాడు. ఇక మా నేను చేయకున్నా కానీ నువ్వు కూడా మంచిగా చేసి రైతులు మంచిగా చేసి మంచిగా చేయాలని బాధపడిపోతున్నాడు ఇంటికి సంఘాలేసి.
మళ్ళీ Revanthreddy గెలుస్తా అని చెప్తా ఉన్నాడు కదా మళ్ళీ,
ఏ జలమాల గెలవలేడు, రెండు కాదు వాడు మళ్ళీ ఈ జలమా కాదు ఏరే జలమాల కూడా గెలవలేడు.
అంతేనా?
మళ్ళా బీజేపీ కూడా పోతుంది ఈ సందులో. అది ఏందో 119 సీట్ల ఇంకే మొత్తం ఆ బీజేపీ అయినా కోస తీస్తుందా? ఇటు అటు KCR ఇదివరకు చేసి అన్నం పెట్టినా కూడా బంధం పెట్టవద్దు అని అనుకుంటున్నారు జనం.
జనాలు అంటే మళ్ళీ యాడ్ చేసుకుంటారా ఎవరిని?
మళ్ళా ఎక్కడి అది ఏం కథ ఈ మన KCR కి.
అంతేనా?
మళ్ళా టీవీలో మొన్న ఎట్లా మా 1996 కోట్ల రూపాయలు ప్రపంచం బ్యాంకింగ్ నుంచి ఇదాదిన వైశాఖ రెడ్డి ముఖ్యమంత్రి అమల చంద్రశేఖర్ మాటతోటి మౌనంగర్ జిల్లాలో గెలిపేందో చూపెట్టాలి. 23 జిల్లాలో పెట్టే పెట్టుబడి మౌనంగర్ జిల్లాలో పెట్టి KCR పూర్వమైన తెలంగాణ పార్టీ అయినా పోవాలి. KCR 9 నిజం ప్రోగ్రాం పెట్టేవారు గడగడ చేయని KCR కూడా నేను అటే మిటే అనుకున్నాడు. వైశాఖ రెడ్డి ముఖ్యమంత్రి అనుకున్న డబ్బు పంపినా ఏ గల్లీలో పోయినా అనుకున్నాడు. ఓటు చేసేవారు 2,50,000 ఓట్లు గుజుబడినాడు. సోనియా గాంధీ నేను ఢిల్లీలో ఎంపీ కావాలంటే చాలా కష్టంగా గెలిచిన ఈ తిరిగా మెదడు వస్తాను నేను కలలను హెలికాప్టర్ రోజు KCR కి మేలు బయట వెళ్ళేవారు. తెలంగాణ ఇచ్చుడా నేను చచ్చుడా నిరాధారణ చేసా కూర్చున్నాడు. అప్పుడు 11 నాడు ఆటోమేటిక్ 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులు KCR కి మళ్ళీ బయట వెళ్ళేవారు. తెలంగాణ ఇచ్చుడు ఖాయమే కానీ KCR కి బతికి ఉపాయం చేయాలని. KCR దేశానికి రాదు. ఇప్పటికైనా వాని తెలంగాణ అని పేరే లేవు, మొత్తం ఆంధ్రప్రదేశ్ అనేది. అయితే తెలంగాణని తెచ్చినాడు. ఈ తిప్పలు పడ్డారు. ఈ 290 ఎమ్మెల్యేల ఈడు ఒక ఎమ్మెల్యే KCR గురించి ముఖ్యమంత్రి, లేకపోతే వానికి దేకటోడు ఎవడు?
మరి ఇప్పుడు Revanthreddy చెప్తా ఉన్నాడు, అసలు KCR అనే ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్తా ఉన్నాడు కదా రాష్ట్రంలో. KCR అవుపియకుండా చేస్తారట అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
వాడు ఏ జలమాలా కూడా వాడు జలమ మళ్ళా వాళ్ళ తల్లి కడుపులో పుట్టినా కూడా ఏ జలమాలా కూడా వాడు మళ్ళా ఈ Congress పార్టీ పత్తాలు కూడా పోతాయి చూడు నువ్వు నాయన.
అంతేనా?
10,000 శరణం అంటానా.
ఇప్పుడు నువ్వు నీ అనుభవంలో ఎన్నో పార్టీ రాజకీయాల అనుభవం అంటే ఆ రాజకీయాల పార్టీలు చూసి ఉంటావు, ఎందరో ముఖ్యమంత్రులు చూసి ఉంటావు కదా పెద్ద ఆయన. అంటే ఇప్పుడు ఫస్ట్ నుండి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు అంటే రైతుల పట్ల ఆలోచించిన నాయకుడు అంటే ఎవరని చెప్తావు?
ఆలోచన చేసిన KCR చేసినాడు.
అంతేనా? ఓకే.
KCR చేసిన మకాబిలా ఎవ్వరు చేయలేరు. మొత్తం అన్నం అందరు చెట్టు పెరుగుతా అంటే అరే రే రే వద్దురా అంటే మళ్ళా మారవాలి మారవాలి, అది ఇదివరకు సల్లా తిన్నాం ఇంకా పెరుగు తింటా అనుకున్నారు. ఆ పెరుగు పోయింది, అన్ని పోయింది, లబా లబా నువ్వు చెప్పిన మాట ఏంటే మంచిగా ఉండరు అని అంటున్నారు. అట్లా ఇప్పుడు అట్లా ఉన్నాయి వాని సంసారం.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటా ఉన్నారే ఊర్లో అంటే పొద్దున పూట మామూలు మాట్లాడుకుంటా ఉంటారు కదా, అక్కడో ఇక్కడో కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు కదా, అంటే మళ్ళీ ఏ పార్టీ వైపు మొగ్గు చూపబోతున్నారు అన్నట్టుగా మాట్లాడుకుంటారు కదా, మళ్ళీ ఏ పార్టీ గెలిస్తే మనకు న్యాయం జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడుకుంటారు కదా. సో మళ్ళీ ఎవరి వైపు మొగ్గు చూపుతా ఉన్నారు?
KCR మొగ్గ చూపెడుతున్నారు ఇప్పుడు వరకు.
అంటే ఎందుకని?
ఎందుకంటే ఆయన చేసిన కథలకు మళ్ళా ఆగం ఆగం చేసినాడు సంసారానికి. ఇక KCR చేసిందే ఎక్కడ శని, నువ్వు చెప్పిన మాట ఏంటే మంచిగా ఉండరు మీకు, ఈ కర్మ ఏమైందిరా ఎక్కడ శని అన్ని ఆగం ఆగం ఇప్ప నీళ్ళు లేక అది లేక.
అంటే అప్పటికే KCR చెప్తా ఉన్నాడా మీకు?
KCR అప్పుడు కరెక్ట్ అన్నాడు,
ఏమని అన్నాడు?
తుంగ మలవాలి చిలకల, మళ్ళా ఇంట్లో పెండ్లం దగ్గర ఇంకోటి రాకుండా ఆ పెండ్లం దగ్గర వాడే పండాలి, లేకపోతే మంది సైగా చేసుకుంటారు, అదే నడుచుకుంటా ఉంటుంది, మళ్ళా ఇంకోటి రావద్దు, మళ్ళీ ఈ కరెంట్ పోవంగానే ఆడు పోవంగానే పెండ్లం దగ్గర ఇంకోటి వస్తాడు తయారు అని అన్నాడు. ఆయన దేవుడు మొక్కినట్టే మొక్కుతా అందరు మంచిగా వచ్చేది. ఇప్పుడు మళ్ళీ పెండ్లం దగ్గర మునుపు చిప్ప చేతిలో వచ్చింది.
అంటే అంత అంత బాధతోటి ఎందుకు చెప్తా ఉన్నావు KCR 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 అనుకుంటే ఎందుకు మాట్లాడుతా ఉన్నావు?
ఆయన మీద బాగా అభిమానం ఉన్నది నాయన. ఆయన 10,000 శరణం కానీ ఏ జలమాల కూడా ఆగిపోతుంది. నేను ఏ జలమాల చచ్చినా కూడా నేను మళ్ళా చస్తా అంటే కూడా KCR KCR దండం పెడతా ఆయన, కానీ KCR మళ్ళా నేను చచ్చినా కూడా KCR KCR అని చచ్చిపోతా పైలోకం.
అంతేనా?
అట్లా అంత అభిమానం.
అంటే అంత అభిమానము. మరి Revanthreddy సార్ కూడా చెప్పుకొస్తా ఉన్నాడు కదా అసెంబ్లీలో చెప్తా, జనం గుండెల్లో Revanthreddy అనే ముఖ్యమంత్రి ఉంటాడు, KCR అనే వ్యక్తి జనాల గుండెలలో ఉండడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే జనాల గుండెలో Revanthreddy గారు ఉన్నారా?
Revanthreddy ఎవడో ఒకడు Congress పార్టీ అభిమానం ఉన్నవాడు ఒకడు ఉంటాడు. అందరూ ఒక వాళ్ళు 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 ఏం చేశారంటే అరే ఎట్లా కాదురా ఇట్లా అని వాళ్ళు సిరిమంతులు సిరిమంతులు బెదిరించి పంచాయతీ చేస్తే అట్లా వంగితాం ఇట్లా అని కొంతమంది వంగిపోయినారు. అట్లా ఓటు కూడా పడ్డాయి. అట్లా
ఇప్పుడు ఒక రైతుగా Revanthreddy గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తావు? KCR గారి గురించి చెప్పాలంటే ఏమని చెప్తావు?
KCRకి ఏ జలమాల కూడా KCR బయట పడతాడు మళ్ళా వచ్చే ఎలక్షన్లో.
మళ్ళా ఓకే.
కానీ ఇప్పుడైతే రాకుండా ఇప్పుడు వాని ఇష్టం వచ్చినట్టు మింగుతాను, గూడిపోయినాక లింగాన్ని మింగుతాను. జున్నపోతు వామి మీద కట్టినా ఆ వామి అయినా వడవాలి, జున్నపోతు అయినా చావాలి.
Revanthreddy అంతేనా?
అదే Revanthreddy ముచ్చట.
అంతేనా?
ఓకే.
అట్లా
సర్పంచ్ ఎలక్షన్లో మళ్ళీ ఎవరు గెలుస్తారే?
చాలా మంది గెలుస్తారు టీఆర్ఎస్.
టీఆర్ఎస్ వస్తుందా?
టీఆర్ఎస్ఏ.
ఎవరిని?
ఈ వరంగల్ జిల్లా మొత్తం టీఆర్ఎస్ఏ.
అంతేనా? ఓకే.
అట్లా.
Rythubandhu వచ్చినప్పుడు ఎట్లుండే పరిస్థితి?
Rythubandhu టైంకి టైం ఇచ్చేది. మళ్ళీ ఇటు నాటు పడుతూనే ఉన్నాయి, ఇటు డబ్బా టకా టకా రూపాయలు పడుతున్నాయి.
మరి Revanthreddy కూడా మొన్న టకా టకా వేసిండు కదా.
ఏడా ఏ వాని గోసారాంచులు అది ఎవరికో చేసినాడు, ఒకడు బాగుపడతా, ఒకడు ఏడ్చుకుంటా ఉన్నాడు, నవ్వుకుంటా ఉన్నాడు. ఈ బ్యాంక్ ఎట్లా అయిందో అది అట్లా అయింది.
అంతేనా?
అంతే. వాళ్ళు వాళ్ళు మొత్తం Congress వాళ్ళు పంచుకుంటారు పైసలు.
ఏదో బస్సు పథకం ఫ్రీ పెట్టినా అంత మంచిగానే ఉన్నది అనుకుంటా మాట్లాడతాను. నిజంగా మంచిగా ఉందా అనే మరి చూస్తా ఉన్నావు కదా బస్సు పథకం.
అరే రే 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 రే, ఒకరు ఏమంటున్నాడు, పెళ్ళం అటే పోయింది, ఓరి ఏమారా కాబట్టి ఆగం అయిపోయినారు మేము అని అంటున్నారు.
ఓకే.
అందా నా Revanthreddy చూసి చేయబట్టే మా పెళ్ళాలు పోయింది, ఇక అటే పోయింది అని ఏడుస్తున్నాడు. నువ్వు టీవీలో కూడా చూస్తానా.
అంతేనా? ఓకే, అట్లుంది పరిస్థితి.
అట్లా ఉన్నాయి పరిస్థితి. మంచి అందం అంటే వేసుకొని పోతూనే ఉన్నాడు అటు.
అంతేనా?
అంతే.
అంటే పొలాలు ఎండుకోపోతున్నాయా ఈ గవర్నమెంట్ వచ్చింది?
ఫలాలు మొత్తం ఎండిపోతున్నాయి.
అంటే నీళ్ళు రావట్లేదు కాలువలలో.
నీళ్ళు ఇక ఏడ కాలాలు వస్తాయి? చచ్చిపోయినాక వస్తే ఏం చేస్తుంది?
అంతేనా?
ఈరింది, చచ్చిపోయినాక మళ్ళీ తర్వాత వదిలిపెడితే పోయింది. ఓకలో కళ్ళలో నీళ్ళు కాడుతున్నాయి.
అంటే రైతుల పట్ల అవగాహన లేదు Revanthreddy సార్కి.
లేదు లేదు లేదు.
ఓకే, అంతేనా?
అంతే.